రాజమండ్రిలో CM Jagan birthday వేడుకలు ఘనంగా జరిగాయి. CM Jagan పుట్టినరోజు సందర్భంగా హరిత యువత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MP Bharat, Bigg Boss season 7 fame Rathika, Subhashree పాల్గొన్నారు. CM Jagan పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని వారు చెప్పారు. హరిత యువత అనే కార్యక్రమం ద్వారా మొక్కలు నాటడం మంచి పరిణామం అన్నారు. పర్యావరణాన్ని కాపాడాలంటే యువత మొక్కలు నాటడంపై శ్రద్ధ చూపాలన్నారు ఎంపీ భరత్.
యూత్ అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చే కార్యక్రమము యువత హరిత. అంటే ప్లాంటేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఇవాళ గ్లోబల్ వార్మింగ్ కానీ, ఇప్పుడు మనం చూసే కార్బన్ డైఆక్సైడ్ కానీ, హీట్ వేవ్స్ ఎలా పెరుగుతున్నాయో మనకు కనబడుతూ ఉన్నాయి. దీనికి ప్రత్యామ్నాయము మొక్కలు నాటడము, చెట్లు నాటడం, హరిత నగరాలు చేయడం. ఇవాళ యూత్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మనం ప్రతిసారి కూడా యువత హరిత ప్రోగ్రామ్కి సెలబ్రిటీస్ని తీసుకొచ్చి, ఎందుకు సెలబ్రిటీస్ని తీసుకొస్తామని అంటే యూత్ని ఇన్వోక్ చేయడానికి, వాళ్ళని అవేక్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటాలి. ఆ చెట్టు నాటడం వల్ల ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూస్తే 140 క్రోర్ పైన పాపులేషన్ ఉన్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటితే నిజంగా ఈ గ్లోబల్ వార్మింగ్ని పూర్తిగా అంతరించవచ్చు. ఇవాళ టెంపరేచర్ లెవెల్స్ తగ్గించవచ్చు. సో ఆక్సిజన్ కూడా మనం పీల్చుకునేది ఆక్సిజన్, చెట్లు ఇచ్చేది ఆక్సిజన్. సో ఖచ్చితంగా చెట్లు నాటాలి. సో హరిత నగరాల్లో భాగంగా జగనన్న పుట్టినరోజు నాడు పేపర్ మిల్ రోడ్లో మరి ఇవాళ బిగ్ బాస్ ఫేమ్ subhasree గారు, అదేవిధంగా rithika rose, వీరిద్దరు కూడా కంటెస్ట్ చేశారు బిగ్ బాస్లో. ఎంత ప్రజాదరణ పొందారు అనేది కూడా మనకి కనబడతా ఉంది.
నేను మీ subhasree. ఈరోజు నేను రాజమండ్రికి వచ్చాను. అలాగే wishing a very happy birthday to our chief minister గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా శుభాకాంక్షలు. అలాగే thanks to Bharat Ram గారు for inviting us to such a beautiful occasion. హరిత యువత ఒక ఇనిషియేటివ్ తీసుకొని, మీరు గో గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ వచ్చారు అండ్ మంత్లీ ట్వైస్ ఇలా సెలబ్రిటీస్కి తీసుకువస్తున్నారు అనేసి చాలా చాలా thank you. Because ఇప్పుడు యంగ్స్టర్కి ఇది ఒక చాలా చాలా important issue. We have to understand that global warming అనేది చాలా పెద్ద problem and we as youngsters, as adults have to take care of the environment. So నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ every youngster, every adult should plant at least one plant per month. So definitely దాని తర్వాత ఒక 20 ఇయర్స్ తర్వాత కూడా మీరు ఆ డిఫరెన్స్ చూసుకోవచ్చు మా వరల్డ్లో. అలాగే రాజమండ్రికి వచ్చిన తర్వాత so much greenery is there. I think one of the best credit goes to Bharat Ram గారు. డెఫినెట్లీ చాలా గ్రీన్ ఉంది, చాలా వైబ్ ఇక్కడ పాజిటివ్ ఉంది. ఇలాగే అన్ని ప్లేసెస్లో మనకి డెఫినెట్లీ ఒక చెట్టు ప్లాంట్ చేయాలి ప్రతి మంత్ అట్లీస్ట్, డెఫినెట్లీ ఒక డిఫరెన్స్ వస్తుంది. And I'm very thankful to you sir for inviting me to such a beautiful occasion.
అలా నేను ఇక్కడ రాజమండ్రిలో ఉండడం మీ అందరి ముందు నాకు చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల వేడుక ప్రధానంగా మనము ఈ హరిత యువ plantation, go green challenge plantation MP Bharat గారు చేపట్టిన విధానం నాకు చాలా అంటే ఇన్స్పైరింగ్గా అనిపించింది. అడిగాను, ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తారా ఓన్లీ సెలబ్రేషన్స్కి అంటే, లేదు, ట్వైస్ మంత్లీ ట్వైస్ ఇలాగే చేస్తుంటాము. అండ్ సార్ భరత్ గారి డెవలప్మెంట్స్ చూసుకుంటూ వచ్చాను. దండి మార్చ్ నాకు చాలా స్పెషల్గా అనిపించింది. ఢిల్లీలో చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. And Pushkar plaza and Kambala park, happy street, eat street, ఇవన్నీ డెవలప్మెంట్స్ అంటే రాజమండ్రి ఇంత బాగా డెవలప్ అయిందా అని చెప్పి నాకే షాకింగ్గా ఉంది. అండ్ ఇంకా ఇంకా ఇలాగే డెవలప్మెంట్స్ చేయాలి. అండ్ నేను బిగ్ బాస్ సీజన్ తర్వాత ఫస్ట్ ఈవెంట్కి ఇలా రావడం ప్రజల ముందుకి, ఇక్కడికి నేను స్పెషల్గా ఎందుకు రావాలనుకున్నా అంటే ఈ గో గ్రీన్ ఛాలెంజ్ అనే కాన్సెప్ట్, మొక్కలు నాటడం, మొక్కలు నాటాలి ఖచ్చితంగా. ఈ గ్రీనరీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఫర్దర్ మనకి జనరేషన్లో కూడా మా ఇది పొల్యూషన్ అది ఇది ఎక్కువైపోయి మనకి గ్రీనరీ అనేది మిస్ అవుతుంది. సో ఈ గ్రీనరీని ప్రధానంగా ఈ సెలబ్రేషన్కి ఒక ప్రైమరీ థింగ్గా తీసుకున్నందుకు నాకు ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా ఉంది, పార్టిసిపేట్ చేయడం. అండ్ మళ్ళీ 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 రావాలని కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఎంపీ భరత్ గారికి.